పంపులో పెట్రోల్ తక్కువ వస్తుందని నిన్న ఆందోళన జరిగిన మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన శివంపేటలో గల అంజన్న భారత్ పంపును జిల్లా తూనికలు కొలతల శాఖ అధికారి పి సుధాకర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంపులో గల సమస్యలు పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకోనున్నట్లు తెలుపుతూ అప్పటి వరకు బంద్ పెడుతున్నట్లు తెలిపారు. తూకం కొలతల్లో మోసాలకు పాల్పడితే కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలుపుతూ ఎక్కడైనా వినియోగదారులు మోసపోయామని భావిస్తే తమ phone number double nine double six double four double one two eight కు ఫోన్ చేసి దృష్టిలో తెచ్చినట్లయితే తగు చర్యలు తీసుకునేందుకు తాము అందుబాటులో ఉండగలమన్నారు.
ఇంకా ఒక్క నిమిషం.
పోసి మళ్ళీ ఫీడ్ చేయకుండా మళ్ళీ కొట్టు. మీరు మిడికో ప్రశాంత్ అడగండి ఫస్ట్ పంప్ సార్. ఒక్క నిమిషం అండి, నేను చెప్పేది వినండి. మీరు ఏం ఇప్పుడు మీరు మాట్లాడకండి. ఇప్పుడు మీరు మాట్లాడితే ఇది పెద్ద ఇష్యూ పెద్ద అవుతుందని ఈ ఇప్పుడు ఈ ఇష్యూని మనం సాల్వ్ చేసుకోవాలి. మీరు ఇంకా పెద్ద చేస్తా అంటే చేయండి.
నిన్న రాము
ఇప్పుడు పంపు ఎవరు మొత్తం బంద్ అయిపోయి మొత్తం బంద్ ఉందా?
మొత్తాన్ని బంద్ కాలేదు కరెంట్ ప్రాబ్లం వల్ల కొంచెం నడిచింది.
మొత్తం బంద్ కాలేదు కదా.
నడిచింది సార్, పొద్దున్న నడిచింది.
ప్రశాంత్ కాదు, నిన్న ఏది మీరు ఓపెన్ చేశారు చెప్పండి నాకు. నిన్న ఏదో
ఏ గన్ను వాడిరన్లా?
ఏది వాడారు నిన్న?
అది వాళ్ళే వాడిరా, నేను ఓపించుకున్నాడా వాడిరు. నిఖిల్ నిఖిల్ ఏడి?
ఒక్క నిమిషం.
అరే సరే నా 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 నువ్వు పంపు కొట్ట, నువ్వు పంపు గన్ను కొట్ట, రీడింగ్ the ఒకసారి. ఇక్కడ రీడింగ్ the నాకు రీడింగ్ కదా, రీడింగ్ the తీ, రీడింగ్ the.
Babu reading
మనకెందుకు?
నాలుగు నాలుగు రోజుల నుంచి ఉందా సార్ ఆ డేట్ ఎప్పటి నుంచి?
అరే ఆగు నాగరాజు, చూస్తురు కదా.
డ్యూటీలో అని చెప్పండి సార్.
అరే నాగరాజు ఒక్క నిమిషం, ఆయన మాట్లాడాలి చెప్తారా? ఆగు ఆగు, వాళ్ళు చెప్తారా, వాళ్ళు చెప్తారా?
One four five
పంపులో పని చేసిన వాళ్ళు చెప్తే నమ్మకం ఉంటుంది, ఓనర్ చెప్తే ఏముంటుంది?
ఇది ఇరవై మూడు డేట్, ఇది ఇరవై మూడు ఇయ్యాలది కదా.
ఇయ్యలేదు.
ట్వంటీ సెకండ్
నడిచింది నిన్న గిట్ట.
ఎంత నడిచింది ఇది టెస్టింగ్? ఏం ఏం రాయలేదు.
ఇది ఇది సార్.
నాలుగు రోజుల నుంచి బంద్ ఉంది అన్నాడు ఆ సారు.
సార్ అడుగుతుండు కదా.
సేల్ చేయలేదు.
ఇది లేదు, ఇది లేదు.
ఇది లేదు,
మొన్న కూడా ఇది ఓన్లీ ఫోర్ లీటర్, ఇది కూడా
ఇది ఎవరు పోసారు మీది ఫోర్ లీటర్స్?
అది మొన్న సార్, అది మొన్నటిది.
అదే నిన్న కాదు మొన్న.
ఆ, మొన్న అంటే మామూలు కస్టమర్లే, కాకపోతే పవర్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అని మొన్న సేల్ కూడా తక్కువనే ఉంది అలా. ఇది మళ్ళీ ఈ పంప్ సేల్ మొత్తం ఇదే ఉంటుంది సార్ టోటల్.
ఆ పంప్ కాదు, ఇది చూపించండి, నాకు ఇది చూపించండి.
ఆ, ఇది, ఇది సార్.
ఆ, రెండింటికి తేడా తేడా ఉంటుందా ఇది?
నిన్న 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 అసలు మొత్తానికి లేదు సార్.
అస్సలు దొరికింది పని.
ఇక్కడ చూడండి.
ఆఫీసర్ మెదక్ అండి. సో నాకు నిన్న ఒకటి పెట్రోల్ వన్ లీటర్ పెట్రోల్లో ఫిఫ్టీ ఎంఎల్ తక్కువ వస్తుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారండి నాకు ఇక్కడ లోకల్ శివంపేట విలేజ్ వాస్తవులు రాజు గారని. సో ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని నేను ఇవాళ రావడం జరిగింది. అలాగే ఆ, నా ఇన్స్పెక్షన్ అంటే నా తనిఖీలో ఉన్న ఒక యూనిట్లో ఫోర్ నాజిల్స్ ఉన్నాయండి. అప్పుడు నా నాలుగు నాజిల్స్ మేము చెక్ చేస్తే రెండు నాజిల్స్లో టెన్ వచ్చేది, టెన్ ఎంఎల్ షార్ట్ వచ్చిందండి.
మీరు చేసే
ఇంకో నాజిల్లో ట్వంటీ ఎంఎల్ డీజిల్ అనేది ట్వంటీ ఎంఎల్ షార్ట్ వచ్చింది. అలాగే ఇంకో యూనిట్ కూడా చెక్ చేస్తే అట్లే రెండు నాజిల్స్లో కూడా ట్వంటీ ట్వంటీ షార్ట్ వచ్చిందండి. సో ఇప్పుడు ట్వంటీ ఎంఎల్ షార్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ దీన్ని పంపు వాళ్ళకి మ- యాజమాన్యాలకు చెప్పేది ఏంటంటే మళ్ళీ రీకాలిబ్రేషన్ కంప్లీట్ జీరో వచ్చేటట్లు చేసి రీకాలిబ్రేషన్ చేసేంత వరకు పంపు క్లోజ్ చేయడం జరుగుతుంది. పంపు క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ రీకాలిబ్రేట్ చేసిన తర్వాత మళ్ళీ మేము సర్టిఫై చేసిన తర్వాత మళ్ళీ పంపు ఓపెన్ చే ఓపెన్ చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు సార్?
ఇక్కడ మంచినీరు ఇది మరి.
మంచినీరు ఇప్పుడు ఫెసిలిటీస్ అవన్నీ మేనేజ్మెంట్ వాళ్ళు వాటర్, డ్రింకింగ్ వాటర్, ఇంకోటి సీసీ కెమెరాలు లేవు, డ్రింకింగ్ వాటర్ సరిగా డ్రింకింగ్ వాటర్ లేదు, అండ్ బాత్రూమ్స్ సరిగా నీట్గా లేదు, ఫైర్ సేఫ్టీ కూడా సరిగా లేదు అని చెప్పి కూడా కంప్లైంట్ వచ్చింది.
సీసీ కెమెరాలు గిట్ట లేవు సార్.
సో దాన్ని కూడా త- తగు ఉన్నత హైయర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన కన్సర్న్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా మేము మేము ఇవ్వడం వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, తదుపరి నెక్స్ట్ వన్ టూ డేస్లో మళ్ళీ పంపు మళ్ళీ రీఓపెన్ కాలిబ్రేషన్ అయిన తర్వాత సర్టిఫై చేసి రీఓపెన్ చేస్తాం.
మీ పేరు?
నా పేరు సుధాకర్ అండి, district legal metrology officer Medak.
Pump twenty four hours sir
Thank you.
Nine ఓ క్లాక్కే బంద్ అవుతుంది సార్ పంపు ఇక్కడ ప్రశాంత్.
pump?
అది ట్వంటీ ఫోర్ అవర్స్ అది వాళ్ళది వాళ్ళ సేల్స్ బట్టి ఉంటుందండి. అది వాళ్ళ ఆ పంపు సేల్స్ బట్టి అది ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్
టెన్.
అడగండి మరి ఒకసారి.
నడుస్తుందో అది అది వాళ్ళు మేనేజ్మెంట్ చూసుకుంటారు.
ఓకే.
పంపు పైన ఏమైనా
అసలు రెస్పాండ్ కాదు సార్ వాళ్ళు.
ఒకవేళ నైట్
పంపు పైన ఏమైనా యాక్షన్
కొంచెం చెప్పండి సార్, మీరు
నైట్
అక్కడ బా
నైట్
సేల్స్ లేకపోతే
గుద్దుకున్న డోర్ దగ్గర గుద్దుకున్నా
ఎప్పుడన్నా వచ్చినప్పుడు చేయాలని చెప్పి.
అది అది కూడా మేము వాళ్ళ దృష్టికి మేము తీసుకొని వస్తాం.
కానీ లేవరు అసలు.
తీసుకొని మేము వాళ్ళకి తగు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మేము పంపు వాళ్ళకి.
ఇప్పుడు ఎమర్జెన్సీ నైట్ పూట ఆటో టాకు వాళ్ళు వీళ్ళు వస్తారు, వాడి
ఇప్పుడు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
యాక్షన్ ఏమైనా ఇప్పుడు మళ్ళీ రీకాలిబ్రేషన్ చేయాలండి.
బండ్లే పెట్రోల్ ఉండదు. వీడికి తీసుకొస్తే పోయకపోతే వాడు ఇట్టే చచ్చిపోయే కాలం అవుతుందని
పంపు మొత్తం అన్ని క్లోజ్ చేసేసి రీకాలిబ్రేషన్ చేయాలి. ఆల్ అన్ని మొత్తం
సేమ్ అదే
వాళ్ళ
ఎనిమిది
వస్తే ఏమవుతుంది అన్న?
ఉద్దేశం అంతే.
నాజిల్స్ ఎనిమిది గన్స్ ఉన్నాయి. ఎనిమిది గన్స్ కంప్లీట్లీ మొత్తం జీరో వచ్చేటట్టు మళ్ళీ రీకాలిబ్రేషన్ చేసి మళ్ళీ స్టాంపింగ్ చేయాలి.
ఇప్పుడు క్లోజ్ చేసి క్లోజ్ చేసి.
అప్పటి వరకు అది పంప్ క్లోజ్ ఉంటుంది.